హలో అండి, బయట దొరికే రకరకాల పూసల గుత్తులను తెచ్చి వెరైటీ లాకెట్లు వేసి మనమే తయారు చేసుకుంటే ఆ తృప్తే వేరండి. అయితే చిన్నగా ఉండే పూసలను వాటి థ్రెడ్లోంచి మన నైలాన్ థ్రెడ్లోకి ఎక్కించుకొని కావాల్సిన సైజులో గుచ్చుకోవాలంటే ఒక్కొక్క పూసను ఎక్కించడం చాలా కష్టమవుతుంది, కనపడవు కూడా. అందువలన థ్రెడ్ నుంచి థ్రెడ్కి ఈజీగా ఎక్కించుకోవాలంటే హార్డ్వేర్ షాప్స్లో దొరుకుతుందండి చిన్న తేనెమైన ముక్క, అంటే బీస్ వ్యాక్స్. ఆ ముక్కను తెచ్చుకుని ఉంచుకోవాలండి. నేను బ్లాక్ బీడ్స్తో ఉన్న రెడ్ థ్రెడ్ని నా దగ్గర ఉన్న వైట్ నైలాన్ థ్రెడ్కి జత చేసి వాటి చివర్లలో ఒక ఇంచు పొడుగున చివర్లు కలిపి పట్టుకుని వ్యాక్స్ తోటి బాగా రుద్దానండి. వ్యాక్స్ వలన అవి రెండు కలిసిపోయి ఒకే థ్రెడ్ లాగా మారిపోయి ఒకదాని నుండి మరో థ్రెడ్కి పూసల్ని పంపడానికి, పాస్ చేయడానికి వీలవుతుందండి ఈజీగా. ఇలా మనం ఎలాంటి పూసలైనా, ముత్యాలైనా, గోల్డ్ బీడ్స్ అయినా సరే ఈజీగా ఒక దండలోంచి ఇంకొక దండలోకి మార్చుకోవచ్చండి. పూసలను ఎక్కించేశాక సైజ్ చూసుకుని దండ చివర హుక్కు అండ్ రింగుని థ్రెడ్తో కలిపేసి ముడి వేసుకుంటే దండ కంప్లీట్ అయిపోతుందండి. అలాగే ఏదైనా చైన్ స్టార్ట్ చేసే ముందు థ్రెడ్ చివర్లు వ్యాక్స్ తోటి బాగా రుద్దితే బీడ్స్ని ఈజీగా ఎక్కించుకోవచ్చండి. ఇలా మనం రకరకాల దండలు మన టేస్ట్ని బట్టి కాస్ట్యూమ్కి మ్యాచ్ అయ్యేలాగా సొంతంగా చేసుకుని వేసుకోవడమే కాదు, ఎవరికైనా ప్రజెంట్ కూడా చేయొచ్చండి. అంతేకాదు, మనం ఇంట్లో చేతకాక మూల పడేసిన మంచి మంచి దండల్ని ఇలా చేసి కొత్త చైన్ కింద అందంగా మార్చుకుని వాడుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీకు నచ్చిన ఇంపైన దండలను మీరే తయారు చేసుకుని చూడండి. అందానికి అందం, ఖర్చు కూడా చాలా తక్కువ.